Subscribe to our channel and press the bell icon for the latest updates.
Power star Pawan Kalyan కథానాయకుడిగా రూపొందుతున్న భారీ చారిత్రక చిత్రం Hari Hara Veeramallu విడుదల కోసం సినీ ప్రియులు, ముఖ్యంగా pawan kalyan అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ నిరీక్షణను తెరదించుతూ చిత్ర బృందం తాజాగా అదిరిపోయే అప్డేట్లను విడుదల చేసింది. జూలై మూడున ఈ సినిమా థియేట్రికల్ ట్రైలర్ను విడుదల చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించగా, సినిమాను ప్రపంచవ్యాప్తంగా జూలై ఇరవై నాలుగున గ్రాండ్గా రిలీజ్ చేయనున్నట్లు ఖరారు చేసింది. ఈ వార్త పవన్ అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. ఈ చిత్రం మొఘల్ కాలం నాటి కథాంశంతో pawan kalyan మునుపెన్నడూ చూడని శక్తివంతమైన పాత్రలో కనిపించనున్నారు. మొఘల్ పాలకుల నిరంకుశ అధికారాన్ని ధిక్కరించి సామాన్య ప్రజల పక్షాన నిలిచిన వీరమల్లు అనే బందిపోటు యోధుడి సాహసగాథగా ఈ సినిమాను దర్శకుడు ఏఎం Jyoti krishna అద్భుతంగా తెరకెక్కించారు. అంతకుముందు krish jagarlamudi ఈ చిత్రానికి దర్శకత్వ బాధ్యతలు నిర్వహించారు. ప్రస్తుతం సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతుండగా, ప్రేక్షకులకు అద్భుతమైన సినిమాటిక్ అనుభూతిని అందించేందుకు ప్రతి ఫ్రేమ్ను ఎంతో శ్రద్ధతో, ఉన్నత సాంకేతిక ప్రమాణాలతో తీర్చిదిద్దనున్నట్లు చిత్ర యూనిట్ తెలిపింది. సినిమా విజయానికి ఆస్కార్ విజేత m m Keeravani అందించిన సంగీతం సగం విజయం సాధించిందని చెప్పవచ్చు. విడుదలైన నాలుగు పాటలు సంగీత ప్రియులను విశేషంగా ఆకట్టుకున్నవి. సినిమాపై భారీ అంచనాలను మరింతగా పెంచాయి. కీరవాణి తనదైన శైలిలో అందించిన ఈ పాటలు శ్రోతలను మంత్రముగ్ధులను చేశాయి. ప్రతి పాట సినిమాలో పాత్రలకు, కథకు తగిన విధంగా ఒదిగిపోయిందని, ఇది సినిమాకు ఒక ప్లస్ పాయింట్ అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పాటల విజయం సినిమాకు ఒక పెద్ద ప్రచారంగా మారింది. ముఖ్యంగా pawan kalyan అభిమానులు పాటలు విశేష స్పందన అందిస్తున్నారు. కీరవాణి సంగీతం సినిమా విడుదలకు ముందే ఒక పాజిటివ్ బజ్ను సృష్టించింది. ఇది సినిమా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించడానికి చాలా వరకు దోహదపడుతుంది. ఈ భారీ చిత్రంలో పవన్ కళ్యాణ్తో పాటు బాలీవుడ్ ప్రముఖ నటుడు బాబీ డియోల్ కీలక పాత్ర పోషిస్తుండగా, యువ అందాల తార Nidhi agarwal కథానాయికగా నటిస్తున్నారు. వీరితో పాటు పలువురు ప్రముఖ నటీనటులు ఈ సినిమాలో భాగమై సినిమాకు మరింత బలం చేకూర్చారు. ప్రతి పాత్రను ఎంతో జాగ్రత్తగా ఎంపిక చేసుకుని కథకు తగిన విధంగా తీర్చిదిద్దారని చిత్ర యూనిట్ సభ్యులు చెబుతున్నారు. సాంకేతిక పరంగా కూడా Hari Hara Veeramallu అత్యున్నత పాత్రతో రూపొందుతుందని, జ్ఞానశేఖర్ విఎస్ మరియు మనోజ్ పరమహంస అందించిన సినిమాటోగ్రఫీ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలవనుంది. ప్రతి సన్నివేశాన్ని అత్యద్భుతంగా తెరకెక్కిస్తూ ప్రేక్షకులను మొఘల కాలంలోకి తీసుకువెళ్లే విధంగా కృషి చేశారు. కేఎల్ ప్రవీణ్ ఎడిటర్గా పనిచేస్తూ సినిమాను పదునుగా తీర్చిదిద్దారు. మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ చిత్రాన్ని నిర్మిస్తుండగా, ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం సమర్పిస్తున్నారు. ట్రైలర్ విడుదలతో సినిమా ప్రమోషన్లు మరింత వేగవంతం చేసి జూలై ఇరవై నాలుగున అత్యంత భారీ ఎత్తున సినిమాని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఈ చిత్రం pawan kalyan కెరీర్లో ఒక మైలురాయిగా నిలవడం ఖాయమని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.